Welcome to my YouTube channel Sumalatha agriculture videos. ఈరోజైతే మనం పొలానికి అయితే వచ్చేసామండి. ఇంతకు ముందు అయితే మనం నాటేసాం కదా, కొంగలైతే విపరీతంగా అయితే పొలాన్ని అయితే నాశనం చేసేస్తున్నాయి. ఇట్లా అయితే తొక్కి పడేస్తున్నాయండి. ఇలా తొక్కకుండా ఉండడానికైతే కొంగలు పొలంలోకి అయితే రాకుండా ఉండడానికి ఒక కర్రకి ఇలా తెల్లటి గోతాలు అయితే మనం తీసుకొని ఇలా అయితే కట్టుకోవాలి. కట్టుకొని మనమైతే నాటేసేటప్పుడు అయితే మనం పాయలు అయితే తీసుకుంటాం కదా, ఆ పాయలో వెళ్ళి ఆ పాయలో మనం ఇట్లా కర్రకి గోతాలు పెట్టినవి ఏదైతే ఉన్నాయో ఇవైతే నడి మధ్యలో ఇట్లా అయితే నాటేసుకోవాలి. ఇట్లా నాటేసుకున్న తర్వాత అయితే మన పొలంలోకి కొంగలైతే రావు.
నేను పక్షులు చూడుమా, కోయికాడ పక్షులు
రైతు అనుకునేది అయితే ఏదైనా సాధించగలరు.
అవన్నీ పడవు.
చూడండి, కొంగలైతే ఇంకా అయితే మన పొలంలోకి అయితే రావు.
అందంగా చూ.